Hi friends, welcome to my channel Lotus Talks. ఈరోజు నేను దసరా నవరాత్రుల్లో 9వ రోజు ప్రసాదంగా ఏం పెడతారో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. దీనిని పాయసం అంటారు. దీనిని 9వ రోజు ప్రసాదంగా పెడతారు. ఫస్ట్ మనం ప్యాన్ తీసుకొని ఆవు నెయ్యి వేసుకోవాలి. కొంచెం హీట్ అయిన తర్వాత మనము దీనిలో డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ డీప్ ఫ్రై అవ్వకూడదు. ఇప్పుడు ఫ్రై అయ్యి పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనే అదే నెయ్యిలోనే మనము సేమియాలు వేసుకోవాలి. ఈ కప్తో ఒక కప్ తీసుకున్నాము. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి సేమియాని. మరీ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఉంచకూడదు. ఇప్పుడిప్పుడే కొంచెం కలర్ మారింది చూడండి ఫ్రెండ్స్. పక్కన తీసి పెట్టుకోవాలి. అదే దాంట్లో మనము ఇప్పుడు మిల్క్ యాడ్ చేసుకోవాలి. 4 cups milk, 1 cup water add చేసుకోవాలి. ఇలా మిల్క్ పొంగు రావాలి. పొంగొచ్చేంత వరకు ఉంచాలి. ఇప్పుడే పొంగు వస్తుంది చూడండి. ఇలా పొంగు వస్తుంది.
చూడండి, ఇలా పొంగొచ్చిన తర్వాత 3/4 కప్పు చక్కెర వేసుకోవాలి. ఇప్పుడు బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, ఇలా మిక్స్ చేయాలి. ఇప్పుడు యాలకుల పొడి వేసుకోవాలి. ఇలా బాగా మళ్ళీ పొంగొచ్చేంత వరకు ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. ఒక 1 మినిట్ ఉంచిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి friends, please like, share, subscribe friends. Comment చేయడం అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. దసరా నవరాత్రుల్లో ఈ ప్రసాదాన్ని 9వ రోజు నైవేద్యంగా పెడతారు.